యెషయా గ్రంథము నలభైవ అధ్యాయం ముప్పై ఒకటో వాక్యం. యెహోవా కొరకు ఎదురు చూచు వారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక సొమ్మసిల్లక పరిగెత్తుదురు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరైతే దేవుని కొరకు ఎదురు చూస్తారో, బాగా వినండి, బాగా వినండి. దేవుడేమంటున్నాడు? సంవత్సరము జరుగుతుండగా నీకు నేను ఒక నూతన కార్యం చేయాలనుకుంటున్నా, నీవు నా కోసం ఎదురు చూస్తే నేను చేయబోయే నూతన కార్యాలేంటో నీకు చూపిస్తా. దేవుడు చెబుతుంది ఏంటంటే, నీవు నా కొరకు కనిపెట్టుకుంటే నేను నీకు నూతనమైన బలమునిస్తా. దేవునికి స్తోత్రం చెప్పు, హల్లెలూయా. ఈ సంవత్సరములో నూతన బలము నీకు ఇస్తా. ఏ బలము? ఆ నూతన బలము దేవుడు నీకు ఇస్తే నువ్వు ఎలా ఉంటావో తెలుసా? పక్షి రాజు వలె రెక్కల చాపి అలసిపోకుండా సొమ్మసిల్లి పోకుండా ఈ లోకములో బ్రహ్మాండంగా బతుకుతావు. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుడు గాని నూతన బలము నీకు ఇచ్చాడంటే నువ్వు సొమ్మసిల్లవు, నువ్వు పడిపో. నీ బలం వేరు, నీ బలం వేరు, దేవుడు ఇచ్చే బలం వేరు. నీ బలముతో నువ్వేమీ చేయలేవు. దేవుడు నీకు బలమిస్తే నువ్వేమైనా చేయగలవు. హల్లెలూయా. ఒక్క మాట, సొమ్మసిల్లవు, అలసిపోవు. అయ్యో నీరసం వచ్చింది, అమ్మో అలసిపోయాను, నాయనో కాలు కరిగిపోయినాయి, అమ్మో నడవలేను, ఓరి దేవుడా ఇక నేను ముందుకు వెళ్ళలేను, ఓరి నాయనో మరి నేను సాగలేను, నన్ను వదిలేయండి రా బాబు. ఈ మాటలు బలము లేనోడు, అలసిపోయేవాడు, సొమ్మసిల్లేవారు మాట్లాడతారు. కానీ బలవంతులు దా చూసుకుందా, రా వెళ్ళిపోదాం, నాకేం భయం లేదు, నన్ను ఎవరేం చేయలేరు, దేవుడు నాతో ఉన్నాడు, నాకు బలం ఇచ్చాడు. హల్లెలూయా. రాత్రి దావీదు గురించి చెప్పుకున్నావా? పదిహేడు సంవత్సరాల వయసులో దావీదు ఎలుగుబంటిని సింహాన్ని తమిరి తరిమి పట్టుకుని నోట్లో ఉన్న గొర్రె పిల్లను తెచ్చుకున్నాడు. మేక పిల్లను చీల్చినట్టు సింహాన్ని చీల్చాడు, ఎలుగుబంటిని చీల్చేశాడు. ఎక్కడిదా బలం? అందుకే బైబిల్ చెప్తుంది యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయము రెండవ వాక్యములో, యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, యెహోవా ఆత్మ తెలివి బలము అనుగ్రహించు ఆత్మ. బలము ఎక్కడి నుండి వస్తుంది నీకు? దేవుని దగ్గర నుండి వస్తుంది. హల్లెలూయా. కనుక నువ్వు దేవుని ఎరిగి ఉన్నావా? దేవుడి కోసం కనిపెడుతున్నావా? ప్రభువా నాకు బలమివా, ప్రభువా నాకు శక్తి ఇవ్వా, ప్రభువా నాకు ఈ సంవత్సరం నేను ఎన్నో జయించాలి, ఎన్నో పనులు చేయాలి, ఈ సంవత్సరం నా కుటుంబాన్ని బలము నేను నడిపించుకోవాలి, అలసిపోకూడదు, సొమ్మసిల్లిపోకూడదు, పడిపోకూడదు, నాకు నూతన బలము దయచేయి అని ఎవరైతే యేసయ్యపై ఆనుకుని ఆధారపడతారో వారికి నూతన శక్తి. దేవునికి స్తోత్రం. దేవుడు అనుగ్రహించే బహుమానములో ఈ సంవత్సరం ఒకటి నీకు నూతన బలం కావాలా? కావాలా? వద్దులేండి, నా ఉన్న బలం నాకు చాలు అనుకుంటావా? నీ బలం వల్ల నువ్వు సొమ్మసిల్లుతావు, నీ బలం వల్ల నీ కుటుంబంలో జారిపోతావు, నీ ఇల్లు జారిపోద్ది, నీ నీతో పనికిరాదు. ఎందుకు పనికిరావు? చాలామంది నాకు కండ బలం ఉంది కదా, అండ బలం ఉంది, కండ బలం ఉంది, డబ్బు బలం ఉంది, కుల బలం ఉంది, మత బలం ఉంది, జాతి బలం ఉంది, బంధు బలగాలు ఉన్నాయని ఎగిరిపడే వాళ్ళు బోలి మంది ఉన్నారు. అవేమి నీకు పనికిరావు. గగనాలలో ఎగిరి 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 ఎగురుతూ ఉండే పక్షిరాజు వలె నువ్వు ఎగురుతూ తిరుగుతూ ఆనందంగా నీ పనులు చేసుకోవాలంటే నీకు బలము కావాలి. ఏంటా బలం? నూతన బలం. హల్లెలూయా.